హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఇప్పుడిప్పుడే ఇంపార్టెంట్ ఫ్లాష్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. చాలా మంది ఎదురు చూస్తున్నట్లుగానే రైతు భరోసా అనేది ఈసారి ఎకరానికి 6,000 రూపాయల పంట పెట్టుబడి సాయం అందించబోతున్నారా ఏంటి, ఎందుకు సంబంధించి? ఎందుకంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం సంక్రాంతి పండుగకైతే రిలీజ్ చేస్తామన్న తర్వాత జనవరి కూడా అయిపోయే సిచ్యువేషన్ అయితే వచ్చేసింది. మరి రైతు భరోసా గత ప్రభుత్వంలో ఎకరానికి 5,000 రూపాయలు పంట పెట్టుబడి సాయం అనేది కేసీఆర్ ప్రభుత్వ హయాంలో ఉన్నప్పుడు మాత్రం అందరికైతే వచ్చేదని చెప్పేసి చాలా మంది అయితే అంటున్నారు. అయితే అందులో వచ్చేసి కొన్ని లోటుపాట్లు ఉన్నప్పటికీ రైతులకు నిజమైన సాగు చేసే వారికి రైతు భరోసా అందేదని చెప్పేసి సాయం. కానీ ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతు భరోసా అనేది ఎప్పటి నుంచి ఇవ్వబోతున్నారు ఏంటి, ఈసారి కొంత ఏదైతే కొత్త రూల్స్ అని చెప్పేసి కొన్ని లీకులు కూడా ఇస్తున్నారు కదా. తాజా యాసంగి సీజన్ కోసం పంట పెట్టుబడి సాయం కోసం మీరు చూస్తున్న రైతులకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగింది అనమాట. ఎప్పటి నుంచి జమ చేస్తున్నారు ఏంటి, దీనికి సంబంధించి చిన్న అప్డేట్ అయితే వచ్చిందనమాట. ముఖ్యంగా చూసిన తర్వాత రైతు భరోసా గురించి తెలుసుకుందాం. నెల తిరిగేసరికి విద్యుత్ బిల్లులు ఎంత వస్తుందని చెప్పేసి సామాన్యుడు భయపడే రోజులు ఉన్నాయి కాబట్టి ఒకవేళలో మాత్రం ఇక ఏసీలు ఫ్రిడ్జ్లు వాడుతున్న బిల్లు సున్నా వస్తుంది. ఎందుకంటే వినడానికి ఆశ్చర్యంగా ఉన్నా కూడా గుజరాత్లో రూపురా గ్రామంలో అది అక్షరాల నిజం. ఎందుకంటే సూర్యరశ్మి సంపదకు మార్చుకుంటే కరెంట్ బిల్లు కట్టడం కూడా మానేసి రివర్స్ ప్రభుత్వానికే విద్యుత్ అమ్మి డబ్బులు సంపాదిస్తుంది అనమాట. ఆ గ్రామం ఆదర్శంగా నిలిచింది. ఎందుకంటే ఉచిత విద్యుత్ నుండి ఆదాయం వరకు ఆ రూపపుర అనగా గ్రామంలో దాదాపు ప్రతి ఇంటిపైన సోలార్ ప్యానెళ్ళు ఇక మెరుస్తూ కనిపిస్తాయి అనమాట. ఇక వ్యవసాయానికి ఇంటి అవసరాలు కరెంటుతో ఇబ్బంది పడిన ఈ గ్రామస్తులు ప్రభుత్వ సహకారంతో సోలార్ పవర్ను అయితే ఎంచుకోవడం జరిగిందని చెప్పేస్తున్నారు. దీనివల్ల పర్యావరణ రహితం, దాంతోపాటు ప్రభుత్వానికే కరెంటు సప్లై చేసేటువంటి పరిస్థితి అయితే ఏర్పడిందని చెప్పేసి సో మిగిలిన విద్యుత్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా విద్యుత్ మోటార్లు ఇవన్నీ కూడా ఏర్పాటు చేసుకోవాలని ఇక ప్రభుత్వ సహకారంతో ఇక ఇవన్నీ కూడా ఏర్పాటు చేసుకోవాలని అప్డేట్స్ అయితే రావడం జరిగింది అనమాట. నాదొక స్మాల్ రిక్వెస్ట్ అండి, ముందుగా వీడియోస్ ఉన్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి. కొత్తగా ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, వెంటనే లైక్ చేయండి. ఇక రైతులకు సంబంధించి వానాకాలం సీజన్లో అధిక వర్షాలతో రైతులు అయితే తీవ్రంగా పంట దెబ్బతింది కదా. సో ఇంకా ఇందుకు సంబంధించి ఎందుకంటే గతంలోనే సీఎం రేవంత్ రెడ్డి హామీ ఇవ్వడం జరిగింది. ఎకరానికి 7,500 రూపాయల చొప్పున రెండు ఖాతాలు 15,000 రూపాయలు జమ చేస్తామని చెప్పారు. అయితే ఇటీవల కాలంలో 2, 3, 4 సార్లు ఇక రైతులకు సంబంధించి రైతు భరోసా అయితే ఇచ్చే ప్రయత్నం చేశారు కదా. సో మొత్తానికి వానాకాలంలో ఫుల్ ఫ్లెజ్డ్గా అందరికీ అయితే ఇచ్చే ప్రయత్నం చేశారు. ఇక ముఖ్యంగా యాసంగి సాగు కోసం ఆ అప్పులు అంటే ప్రైవేట్గా అప్పులు తీసుకొచ్చారనమాట రైతులు. ఇక ముఖ్యంగా జిల్లాలో అన్నదాతల పరిస్థితి అగమ్య గోచరంగా ఉంటున్నారు. ఎందుకంటే పత్తి, సోయా పంటలు అధిక వర్షపాతంతో ఇటీవల కాలంలో పంట పెట్టుబడి కూడా రాలేదని మిగిలిన పంటలు విక్రయించగా పెట్టుబడి రాని పరిస్థితి నెలకొంది. యాసంగి సీజన్ నష్టాన్ని పూడ్చుకుంటామని రైతులు పెట్టుబడి కోసం అప్పులు చేస్తున్నారు. ఇక ఏదైతే ప్రభుత్వం యాసంగి రైతు భరోసా ఇవ్వకపోవడంతో చాలామంది ఇబ్బందులు ఎదుర్కొంటున్నామని ఇక సంక్రాంతి పండుగ రైతు భరోసా అందిస్తారని రైతులు ఆశగా చూశారు, కానీ నిరాశ మిగిలింది. సో ఇప్పుడు ప్రస్తుతం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రెండు పంటలు తీసిన రైతులు యాసంగి సాగు చేస్తున్నారు. జిల్లాలో సీజన్లో జొన్న, శనగ, మొక్కజొన్న ఇతర పంటలు అయితే అధికంగా సాగు చేస్తున్నారు. జిల్లాల వారీగా పెట్టుబడి కోసం అప్పులు.
యాసంగి సీజన్ ప్రారంభమై నెల రోజులు దాటుతుంది. ఇక పంటలు వేసిన సమయం దాటితే దిగుబడిపై ప్రభావం ఉంటుందన్నమాట. భయంతో, ఎందుకంటే వాటికి టైంకి అయితే పెట్టుబడి అయితే పెట్టాల్సి అయితే ఉంటుంది కాబట్టి రైతులు పెట్టుబడి కోసం అప్పులు చేస్తున్నారు. వానాకాలం పంటలు నష్టపోయిన రైతులు కూడా చేతిలో చిల్లి గవ్వ లేకపోవడంతో అధిక వడ్డీలకు అప్పులు తెచ్చుకొని ఇక రైతులు ఇక దీనికి సంబంధించి పంట పండిస్తున్నారు. ఎకరానికి 10,000 రూపాయల సాయం అయితే అందిస్తామని ప్రకటించిన ఫలితం లేకపోయింది. 5 నెలలు గడిచినా కూడా ప్రభుత్వం నుంచి స్పందన లేకపోవడంతో రైతులు ఆశలు వదులుకున్నారని చెప్పేసి అప్డేట్స్ అయితే అందుతున్నాయి. ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే ప్రభుత్వం ఇటీవల కాలంలో పూర్తి స్థాయిలో కూడా వానాకాలం సీజన్లో ఒక రైతు అంటే 5 ఎకరాల పత్తి వేగ భారీ వర్షాల్లో 5 ఎకరాల పంట వరద నీటిలో కొట్టుకుపోయిందని చెప్పేసి బండారు ప్రవీణ రైతు చెప్తున్నారు. కాంగ్రెస్ నాయకులు గ్రామంలో పర్యటించి నష్టపోయిన పంటలు పరిశీలించారు. ప్రభుత్వం నుంచి సాయం అందేలా కూడా చూస్తామని చెప్పారు. కానీ అధికారులు మాట గ్రామాలకు ఇక నష్టం అంటే వచ్చారు కానీ విరాళాలు తీసుకున్నారు కానీ ఇప్పటివరకు కూడా రాలేదని చెప్పే ప్రయత్నం కూడా జరుగుతుంది. అయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి మరింత మేలు చేయాలనే ఉద్దేశంతో రైతులకు రైతు భరోసా అనేది పంట పెట్టుబడి సాయం పైన ప్రభుత్వం తుది కసరత్తు అయితే చేస్తుంది. ఎందుకంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతులందరికీ రైతు భరోసా ఇవ్వాలంటే గతంలో ఏదైతే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కొండలు, గుట్టలు, రాళ్ళు, రప్పలు, రియల్ ఎస్టేట్ వెంచర్లు, పనికిరాని భూములు అయితే ఉన్నాయన్నమాట. ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అవన్నింటినీ తొలగించి 1 ఎకరం నుంచి 2 ఎకరాల వరకు మాత్రమే ఇవ్వనున్నారన్నమాట. అది కూడా ఎప్పుడు ఇస్తారు ఏందనే పైన ఒక కీలక అప్డేట్స్ అయితే అందుతున్నాయి అనమాట తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా. ఇందులో వచ్చేసి ఒక 2 లక్షల వరకు అయితే తొలగించే అవకాశాలు అయితే ఉన్నట్లు అప్డేట్స్ అయితే అందుతున్నాయి. ఇక జనవరి 27, 28, 28, 29 తారీఖుల్లో మనకు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతు భరోసా కూడా ఇవ్వబోతున్నారంటూ సోషల్ మీడియాలో అప్డేట్స్ అయితే అందుతున్నాయి. ఎందుకంటే త్వరలోనే రాష్ట్ర వ్యాప్తంగా రేవంత్ రెడ్డి రాబోతున్నారు దావోస్ పర్యటన నుంచి. తర్వాత మున్సిపల్ ఎలక్షన్లు ఉన్నాయి, అంతకంటే ముందే ఇవ్వబోతున్నారని చెప్తున్నారు. అయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా సీఎం రేవంత్ రెడ్డి ఇక ఏదైతే రైతు భరోసా అనేది పట్టించుకోవడం లేదు. కానీ మంత్రులు, ఎమ్మెల్యేలు ఇక ఏదైతే పర్యటన చేసినప్పుడు రైతులు నిలదీస్తున్నారని చెప్పేసి రైతు భరోసా కూడా అందరికీ ఇవ్వాలని చెప్పేసి ఇక సీఎం రేవంత్ రెడ్డి దృష్టికి తీసుకువెళ్ళినట్లు అప్డేట్స్ అయితే అందుతున్నాయి. మొదటగా 1 ఎకరం, 2 ఎకరాలు ఇలా ఇవ్వబోతున్నారట. గతంలో 2025లో మనకి ఏదైతే రైతు భరోసా వచ్చే టైంకు మొదటి విడత వచ్చేసి 1 ఎకరం నుంచి 2 ఎకరాలు, 3 ఎకరాల నుంచి 4 ఎకరాలు రెండో విడత, ఇంకా 4 నుంచి 7 ఎకరాల వరకు ఇలా 3 విడతలు అయితే అందించారు కదా. విడతల వారీగా పెంచుకుంటూ సేమ్ యాస్టేజ్గా అదే విధానాన్ని ఫాలో చేయబోతున్నారంటూ అప్డేట్స్ అయితే సోషల్ మీడియాలో అయితే అందుతున్నాయి అనమాట. మొత్తానికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతాంగానికి సంబంధించి మరి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం ఇటీవల కాలం పండుగలు అయితే ఉన్నాయి. ఇక అదేవిధంగా జనవరి 26 తారీఖున ఇస్తారనుకుంటే 27 తారీఖు నుంచి ఇక ఈ మొత్తానికి జనవరిలోనే రైతు భరోసా పైసలు అనేది ఎకరానికి 6,000 రూపాయల చొప్పున అయితే ఇవ్వబోతున్నారంటూ అప్డేట్స్ అయితే సోషల్ మీడియాలో అయితే రాబోతుంది అనమాట. అయితే ఇవన్నీ కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే వాస్తవానికి ఇక ఇప్పుడు మున్సిపల్ కార్పొరేషన్ ఎలక్షన్లు అయితే ఉన్నాయి. ఫిబ్రవరిలో ఇవ్వాలంటే ఇక నోటిఫికేషన్ అయితే రాబోతుంది, ఎన్నికలు కూడా అయితే ఉండబోతుంది. కాబట్టి తర్వాతనే ఇక మనకు రైతు భరోసా కూడా ఇవ్వడం జరుగుతుందని చెప్పేసి అప్డేట్స్ కూడా అందుతున్నాయి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సంబంధించి పీఎం కిసాన్ పైసలకు సంబంధించి 21 విడత డబ్బులు అనేది మనకు నవంబర్లో అయితే అందుకోవడం జరిగింది. ఇప్పుడు 2026 ముఖ్యంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా దేశ సాధారణ బడ్జెట్ అయితే ప్రవేశపెడతారు కాబట్టి ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా 22వ విడత కోసం ఎదురు చూస్తున్న రైతాంగానికి సంబంధించి ఇక ముఖ్యంగా ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా 22వ విడత అనేది ఎప్పుడు జమ చేయబోతున్నారు ఏంటి అని దానిపైన చూసుకున్నట్లయితే ప్రభుత్వం నుంచి ఫిబ్రవరి ఫస్ట్ వీక్లో జనవరి ఎండింగ్ వరకు ఇచ్చే అవకాశాలు అయితే ఉన్నట్లు అప్డేట్స్ అయితే అందుతున్నాయి. సో ఈసారి ఎకరానికి 3000 రూపాయలు అయితే ఇవ్వబోతున్నారు. మొత్తం 3000 పెంచబోతున్నారట. 3 సార్లు ఇస్తారు కాబట్టి సో మొత్తానికి ఈసారి 9000 రూపాయలు కూడా చేయబోతున్నారంటూ అప్డేట్స్ అయితే అందుతున్నాయి. త్వరలోనే ఇక వివిధ రాష్ట్రాల్లో అయితే ఎలక్షన్లు అయితే ఉన్నాయి. ఈ తరుణంలో ఇప్పటి వరకు కూడా తెలంగాణ ఇటు ఆంధ్రప్రదేశ్లో కూడా చాలా తక్కువ మొత్తంలో సగానికి సగం అయితే రైతులు అయితే ఉన్నారన్నమాట. గతంలో చూసుకున్నట్లయితే అంటే 19, 20, 21 ఇలా తగ్గుకుంటూ వస్తుందన్నమాట. దీనికి ప్రధాన కారణం ఈకేవైసీ చేసుకోకపోవడం, ఫార్మర్ రిజిస్ట్రేషన్ అనేది చేసుకోకపోవడం, గుర్తింపు సంఖ్య అనేది తప్పనిసరి. మీరు ఈ తప్పనిసరిగా అనేది చేసుకోవాల్సి అయితే ఉంటుందన్నమాట. దాదాపు 70% మాత్రమే కంప్లీట్ అయిందనమాట. 30% అలాగే ఉందన్నమాట. మీరు ఏం చేయాలంటే వ్యవసాయ అధికారిని సంప్రదించండి, లేదంటే దగ్గరలో మీ సేవ సెంటర్ అయితే సంప్రదించి మీ పట్టా పాస్ పుస్తకం, అదేవిధంగా ఆధార్ కార్డు లింక్ అయిన మొబైల్ నెంబర్ తీసుకెళ్తే వారు చేయడం అయితే జరుగుతుందన్నమాట. ఇక అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇక ఇప్పటికే చాలా మంది ఎదురు చూస్తున్నట్లుగానే రైతు భరోసా అనేది రావడం అయితే జరుగుతుంది అంటున్నారు. కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మరొక 2 రోజుల్లోనే రైతు భరోసా అనేది ప్రభుత్వం ఇవ్వబోతున్నారంటూ ప్రభుత్వం నుంచి లీకులు అయితే వస్తున్నాయి. చూడాలి మరి ప్రభుత్వం ఏ రకంగా స్పందిస్తుంది ఏంటన్నది. దాదాపుగా ఇటీవల కాలంలో ఈ ఏదైతే 2 ఎకరాల వరకు రిలీజ్ చేసినా దాదాపు 4000 కోట్లు అవసరం పడతాయని చెప్పేసి అవి ఇప్పటికే సిద్ధం చేసినట్లు కూడా అప్డేట్స్ అయితే అందుతున్నాయి అనమాట. ప్రభుత్వం నుంచి ఆర్థిక శాఖ గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్లయితే ఇప్పటికే షార్టెడ్ సర్వే అని కూడా కొన్ని చోట్ల అయితే 1 నుంచి 2 ఎకరాల వరకు కంప్లీట్ అయినట్లు అప్డేట్స్ అయితే అందుతున్నాయి. వాటికి ముందుగా ఇచ్చి తర్వాత మిగతా వారికి ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఫస్ట్ విడత సెకండ్ విడతలాడిగా ఇవ్వబోతున్నారంటూ అప్డేట్స్ అయితే అందుతున్నాయి అనమాట.